అయం ముహూర్తః శుభముహూర్తస్తు. ఏతత్ సమయే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత శుభ ఏకాదశ ఫల ప్రసాద సిద్ధిరస్తు.
సూర్యదేవ, ఆదిత్యదేవ నమో నమః.
సంక్రాంతి సంబరాలు ఒక పెద్ద ఎత్తున సెలబ్రేట్ చేయాలని, ఆంధ్రప్రదేశ్ సంస్కృతి కళలకు మరి కేంద్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ లో సంక్రాంతి పండుగని చాలా పెద్ద ఎత్తున జరుపుకుంటాం. అందులో కూడా ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో ప్రాచీన సంస్కృతి ఇప్పటికి కూడా మరి కళ్ళకు కట్టొచ్చినట్టు కనిపిస్తుంది. కానీ నగరాల్లో కూడా, నగరంలో విశాఖ మహానగరంలో కూడా, ఉత్తరాంధ్ర ప్రాంతంలో, ఆంధ్రప్రదేశ్ మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మరి సాంస్కృతిక కళలు, జానపద కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక మరి రూఫ్ కిందకు తీసుకొచ్చి ఈ యువతరానికి, ఈనాటి మరి సమాజానికి పరిచయం చేయాలన్నటువంటి ఒక ఉద్దేశంతో తలపెట్టినటువంటి కార్యక్రమం. సో దీన్ని రానున్న రోజుల్లో దీని గురించి ఇంకా అనేక వివరాలతో ముందుకు వస్తాం. ఇది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే, కేవలం విశాఖపట్నంలో కాదు, తెలుగు రాష్ట్రాల్లోనే సంక్రాంతి సంబరాలు ఇక్కడ జరిగినట్టుగా మరెక్కడా జరగలేదు అన్నటువంటి ఒక్క ఖచ్చితమైనటువంటి ఒక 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 పండుగ వాతావరణాన్ని ఇక్కడ కలిగించే ప్రయత్నం చేస్తున్నాం.
సంక్రాంతి గ్రామం.
అందరూ విశాఖవాసులు సుదూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఇందులో సంతోషాల్ని పంచుకోవాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.
భగవానుడికి నమస్కారం చేసుకోండి. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
సూర్యదేవ నమో నమః నాయన. మహాదేవ మహాదేవ.
ఒక కొబ్బరికాయ కొట్టు. ఓం శంచమే మయస్తమే ప్రియంతమే కామస్తమే కామస్తమే సోమనస భద్రంతమే శ్రేయస్తమే.
ఓం గం గణపతియే నమః. గత కొన్ని దశాబ్దాలుగా విశాఖపట్నం అచంచలంగా ఎదుగుతూ ఎంతో అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు వెళ్తున్నా కూడా విశాఖలో సంక్రాంతి సంబరాలు చేసే కార్యక్రమాన్ని ఈ మధ్య కార్యక్రమం ఈ మధ్యకాలంలో ప్రారంభించబడింది. ఇది చాలా మంది చేస్తున్నారు. కిందటి సంవత్సరం జీవీఎల్ నరసింహారావు గారు వ్యక్తిగతంగా వారి ఇంటి దగ్గర చేశారు. కానీ ప్రజలందరికీ సంతోషాన్ని పంచాలి, ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలి. ఇది పెద్ద పండుగ కాబట్టి దీన్ని చాలా బాగా చేయాలి. ప్రజలందరూ అన్ని వర్గాల వారు అందరూ ప్రజలు వచ్చి సంతోషాన్ని వ్యక్తం చేయాలని వారు తాపత్రయంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ ఈ ప్రారంభించిన కార్యక్రమం బ్రహ్మాండంగా ముందుకు వెళ్లాలనే ఆలోచనతో ఇవాళ భూమి పూజ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని నిర్మాణంగా నిర్వహించడానికి టీం జీవీఎల్ ముందుకు వచ్చింది. టీం జీవీఎల్లో దరిదాపుగా ఒక వెయ్యి మంది పైన సభ్యులు ఇవాళ సమాయత్తమయ్యారు. ఆశాంతం ప పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖుల్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇది ప్రజలందరూ కూడా వాడుకోవాల్సిన అవసరం ఉందని నేను అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
రోచనో రోచమాన శోభన శోభ.
మానః కళ్యాణః వేదోక్తం పరిపూర్ణ ఆయుష్మస్తు ధనకనక వస్తు అనాభివృద్ధిరస్తు సకల కోశాగారాభివృద్ధిరస్తు సత్యాసంతు యజమానస్య కామాః లోకా సమస్తా సుఖినో భవంతు. శతమానం భవతి యథా ఎక్కడికి కార్యక్రమం.